చిన్న శ్రీశైలం యాదవ్ నీ చెల్లె కవితక్కకు పెళ్ళికి పైసలు ఇచ్చిర్రా నాయనా. మీరు తిరుగుతున్న రథం ఏదైతే ఉందో టీఆర్ఎస్, ఆ రథం కొనిపించినోడు కూడా చిన్న శ్రీశైలం యాదవే. అవసరం అనుకుంటే 5 లక్షల రూపాయలు అప్పించారా మీ నాయనకు, అది తెలుసుకో ముందు కేటీఆర్. చిన్న శ్రీశైలం యాదవ్ను పట్టుకొని ఆయన కొడుకును పట్టుకొని, ఆయన కొడుకు నవీన్ యాదవ్ పాపం ఆ పిల్లోడు ఎక్కడనో ఇతర దేశాల్లో చదువుకొని అక్కడ వ్యాపారాలు చేయొచ్చు అతను, కానీ అవన్నీ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి తను ఒక స్వచ్ఛంద సేవా సంస్థను పెట్టి అన్నా అంటే నేనున్నా అని పేదవాడికి గుండెగా నిలబడ్డాడు. నిజానికి చిన్న శ్రీశైలం యాదవ్ ఎవరికి లీడరో తెలుసా? చెత్త ఎత్తే కార్మికులకు లీడర్, సినిమాలో పనిచేసే కార్మికులకు లీడర్, గుడిసెలేసుకున్న ప్రజలకు లీడర్, ఓటలు చిన్న చిన్న ఓటలు నడుపుకునే వాళ్లకు లీడర్ ఆయన. నీకు తీ హిస్టరీ చిన్న శ్రీశైలం యాదవ్ది.